ఎంత ధనము అద్భుత వరము, ధనము. జీవ గ్రంథము నేను కలిసి యాత్ర వెళ్ళేదము. ఎంత అద్భుత ధనము, అనంత దైవ వరము, జీవ గ్రంథము నేను కలసి యాత్ర వెళ్ళెద. ఈ పాట సహోదరుడు don moses, Moses డాన్ అని భక్త్ సింగ్ గారి యొక్క ట్రాన్స్లేటర్, తమిళ్ ట్రాన్స్లేటర్. ఎందుకు చెప్తున్నానంటే ఆ దినాల్లో 1940, 41, 42, 43లో భక్త్ సింగ్ గారు Jehovvah Shammah ప్రాంతాల్లో Chennai లో సువార్త సేవ చేసేటప్పుడు తనకు తమిళ్ ట్రాన్స్లేటర్స్ లేరు. ఎవరో ఒకతను చేస్తున్నాడు కానీ అంత సరిగ్గా చేయలేకపోతున్నాడు. భక్త్ సింగ్ గారు ఏం చేశాడంటే ప్రార్థన చేశాడంటే, ప్రభువా నాకు ఒక తమిళ్ ట్రాన్స్లేటర్ కావాలా, దేవుని నమ్మిన ట్రాన్స్లేటర్ ఉంటే బాగుంటుంది కదా ఈ ప్రాంతాల్లో, ఇదంతా తమిళ ప్రాంతం కదా అని ప్రార్థన చేస్తున్నాడు. ఇంతలోపు ఏమైందంటే ఈ మోసెస్ డాన్ బ్రదరు వీళ్ళు సువార్త చేసుకుంటూ పోతుంటే ఆయన ఎదురుకు వస్తున్నాడంట ఏదో పని మీద. ఆయన Pentecostal background, Moses Don brother, ఈ పాట రాసిన వ్యక్తి. వస్తుంటే దేవుడు అతనితో మాట్లాడుతున్నాడంట, నువ్వు పోయి వారితో కలువు, నువ్వు పోయి వారితో కలువు. ఏంది ప్రభువా, నాకు వాళ్ళు ఎవరో, వాళ్ళు వేరే వాళ్ళు కదా, భక్త్ సింగ్ గారు ఎవరో వచ్చారు, ఆయన క్రొత్తగా ఇక్కడ వాక్యం చెప్తున్నాడు, మేము పెంటికోస్టలం కదా, మేము ఎట్లా పోతాం అక్కడికి? లేదు, నువ్వు పోయి కలువు, నువ్వు పోయి కలువు. సరే, అతను పోయి ఆ గుంపులో కొంతసేపు ఉండిన తర్వాత అతను మాట్లాడుతూ మాట్లాడుతుంటే నేను ట్రాన్స్లేట్ చేస్తానని ఎవరో ట్రాన్స్లేటర్ వచ్చారు అని భక్త్ సింగ్ గారికి చెప్పారంట. భక్త్ సింగ్ గారు వెంటనే అతను రమ్మన్నాడంట. దేవుడు భక్త్ సింగ్ గారు ఆ రోజు తన యొక్క ప్రార్థనలో తను చెప్పాడు, వచ్చాడంట, నీకు ఈరోజు ఒక ట్రాన్స్లేటర్ పంపిస్తాను. ఎట్లా పంపిస్తాడు ప్రభువా? నేను పంపిస్తా, నువ్వు అతన్ని యాక్సెప్ట్ చేయి, అతను నీతోనే ఉంటాడు. తను వచ్చిన తర్వాత తన పెంటికోస్టల్ వాళ్ళు ఇతన్ని చూశారంట. భక్త్ సింగ్ గారితో కలిసి ఆ ప్రొఫెషన్లో సువార్తలు పోవడము, ఆయనకు ట్రాన్స్లేట్ చేయడము, పాటలు పాడడం, ఇవన్నీ చూసి వాళ్ళ మందిరంలో, వాళ్ళ పెంటికోస్టల్ మందిరంలో అతన్ని బ్యాన్ చేసేసారు. నువ్వు రావద్దు, ఇంకా నువ్వు ఎట్లా వస్తావు, నువ్వు భక్త్ సింగ్ గారితో ఎందుకు కలివిచ్చావు, మనకు సంబంధం లేదు కదా అని అతన్ని బ్యాన్ చేస్తారు, రాకుండా చేశారు. అతను సంతోషంగా, ఎస్, నేను దేవుడు నాతో మాట్లాడినాడు, స్పష్టంగా మాట్లాడినాడు, నువ్వు పోయి వారితో కరువు.
ఆ విధంగా భక్త్ సింగ్ గారికి మెయిన్ ట్రాన్స్లేటర్ అయిపోయాడు. ఆ దినాల్లో ఎన్నో పాటలు రాశాడు. యేసు ప్రభు దయాళుడు, ఆయన కృప నిరంతరముండు, చాలా పాటలు రాశాడు. మంచి హార్మోనిస్ట్ ఆయన. కడపకు కూడా వచ్చాడు ఆయన. ఆయన భక్త్ సింగ్ గారు ట్రాన్స్లేట్ ఏం మాటలు మాట్లాడతాడో ముందుగానే తనకు తెలిసిపోతుందంట. అంతటి మోసెస్ డాన్ బ్రదర్ ఆయన. ఆయన ఈ పాట రాశాడు. మళ్ళీ ఒకసారి పాడదాము.
ఎంత అద్భుత ధనము, అనంత దైవ వరము, దివ్య గ్రంథము నేను కలసి యాత్ర వెళ్లేదం. What a wonderful treasure, gift of God without measure. We will travel together, my Bible and I. What a wonderful treasure, gift of God without measure. We will travel together, my Bible and I.